గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కాకినాడలో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, నేను, అదేవిధంగా ఇతర మా నాయకులందరం కలిపి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. వైఎస్ఆర్సీపీ పోరుబాట పేరిట కరెంటు ఛార్జీలని వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ వివిధ డిమాండ్లతో ఈ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఈపీడీసీఎల్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మేము ఈ సందర్భంగా చెప్పే మూడు అంశాలు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను వస్తే ఇంకా అసలు మీకు స్వర్ణయుగం అన్నాడు, ధరలు పెంచడం కాదు తగ్గిస్తానన్నాడు, ఛార్జీలు పెంచడం కాదు తగ్గిస్తా అన్నాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన మొదటి నెల నుంచే బాదుడే బాదుడు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. బాబు గ్యారంటీ, అదేవిధంగా భవిష్యత్తు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఒక పెద్ద నినాదం చేస్తూ ఉండేవాడు. ఇవాళ బాబు గ్యారంటీ, బాబు షూరిటీ, బాదుడు గ్యారంటీ అనేది ఇవాళ కనిపిస్తూ ఉంది. మేమందరం కూడా చెప్తా ఉన్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో లేదు. కనీసం ప్రజల మీద భారం వేయకుండా చూడమని కోరుతున్నాం. 15,485 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను పెంచి అన్ని వర్గాల మీద, చాలా పేద వర్గాలు మొదలుకొని ఉన్నత స్థాయి వర్గాల వరకు ప్రతి ఒక్క వినియోగదారుణ్ణి మామూలుగా బాధలే. కరెంటు బిల్లులు రెట్టింపు వచ్చే పరిస్థితి ఉంది ఇవాళ. దీంతోపాటు ఇంకా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఏమంటే ఇవ్వడం మానేశారు, దరఖాస్తులే తీసుకోవట్లే. ఇవాళ ఉచిత విద్యుత్ అంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆయన హయాంలో ఉచిత విద్యుత్ ఇస్తానంటే బట్టలు ఆరేసుకోవాలని హేళన చేస్తూ ఉండేవారు. కానీ ఇచ్చి చూపించారు. నాన్న ఒక్క అడుగు ముందుకేస్తే నేను 4 అడుగులు ముందుకేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు 7 గంటలు కాదు 9 గంటల ఉచిత విద్యుత్ ఇచ్చి ఎక్కడా కూడా ఆగకుండా ఫీడర్లు ఆధునీకరించి దాదాపుగా నిరంతరాయంగా విద్యుత్ ఇచ్చారు. కానీ ఇవాళ 7 గంటల విద్యుత్తు దఫాదఫాలు కూడా ఇవ్వట్లే, విద్యుత్ కనెక్షన్లు ఇవ్వట్లేదు. రైతుల్ని అడిగితే మళ్ళీ తిరిగి బెదిరిస్తున్నారు. మీరు ఎక్కడన్నా మీడియాకు మాట్లాడితే మీ సంగతి చూస్తాం, మీరు ఎవరికన్నా పంచుకుంటే, మీరు ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకులతో మాట్లాడితే మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. ఇది కాకుండా ఎస్సీ ఎస్టీ పేద కుటుంబాలకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తుని గృహ వినియోగదారులకు ఇస్తానని చెప్పి ఆ రోజు 2019లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు. ఆ హామీని తూచా తప్పకుండా పాటించారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజులు పట్టుకుపోతా ఉన్నారు. దళిత వాడల్లోని, గిరిజన వాడల్లోని అధికారులు వెళ్ళి మీరు 50,000 కట్టాలి, 1,00,000 కట్టాలి, మీ ఏరియర్స్ ఉండిపోయి మీరు కడతారా లేదా అని చెప్పి రాత్రికి రాత్రి ఫీజులు పట్టుపోతున్న పరిస్థితి ఉంది. ఇదేంటని అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసే పరిస్థితి. గిరిజనులు, ఎస్సీలు చాలామంది ఈ మధ్యకాలంలో ఈ కాకినాడ జిల్లాలోనే ధర్నాలు చేశారు, ఆందోళన చేశారు. మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ఇంత కక్ష ప్రజల మీద? మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ సీట్లు సంపాదించుకున్నారు, ఏ రూపంలో సంపాదించుకున్నారో సంపాదించుకున్నారు, చాలా కంఫర్ట్గా అధికారం వచ్చింది మీకు. ఇంకా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీకు ఈ కక్ష అని అడుగుతున్నాం మేము.
చెప్పిన మాట ఎప్పుడూ చెప్పరు, చెప్పిన మాట ఎప్పుడూ చేయరు. చెత్త పన్ను దగ్గర నుంచి విద్యుత్ బిల్లుల వరకు దేన్ని వదలకుండా బాధేసి ఇదే సంపద సృష్టి అని మీరు కలలుగంటూ మమ్మల్ని కూడా ఆ కలల్లో ముంచాలని ప్రయత్నం చేస్తామని ఇది ఎంతవరకు సాగదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ మేరకు ఖచ్చితంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. మీరిచ్చిన హామీ ప్రకారం ఆనాటికి ఉన్న విద్యుత్ ఛార్జీల కన్నా తగ్గించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తప్పుడు వాగ్దానాలతో ఎల్లకాలం మీరు నెట్టుకు రాలేరు. కేవలం ప్రజల మీద భారం మోపడం కాకుండా ఈ విద్యుత్ రంగాన్ని బలోపేతం చేయడం మీద దృష్టి పెట్టమని చెప్పి మేము కోరుతూ ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాం. కార్యక్రమానికన్నా ముందు కాకినాడ సిటీ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పెద్దలు చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న పరమపదించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి మేము ఘనంగా నివాళులు అర్పించాం. దార్శనికుడు, ఆర్థిక నిపుణుడు, ఈ దేశానికి ఆర్థిక రంగంలో దశ దిశ నిర్దేశించిన వారిలో ఒకడైన మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం అందరికీ కూడా చాలా బాధాకరం. ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చి దీనంతలో కూడా పాల్గొన్నాం. వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you. నెలలు తిరగకముందే ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఒక పిలిపిస్తే రోడ్ల మీదకి వచ్చి వేలాదిగా కదులుతూ ఉన్నాం. ఎందుకు అనంటే అది జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం పటిమ. ఇదే మీరు చూస్తే 2019 నుంచి 2022 వరకు అప్పుడున్న ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు కనీసం రోడ్ల మీద కూడా రాలేని పరిస్థితి, అంత నైరాశ్యంలో ఉండేవారు. కానీ ఈరోజు మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి కార్యక్రమానికి ఉత్సాహంగా వస్తూ ఉన్నారు, ప్రజల పక్షాన్ని నిలబడతా ఉన్నారు. ఇంకా దారుణం ఏంటంటే కేసులు పెడుతున్నారు, బెదిరిస్తున్నారు, పోలీసులతో బెదిరిస్తున్నారు, దాడులు చేస్తున్నారు, చాలా దుర్మార్గమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయినా సరే ఎక్కడ బెదరకుండా వచ్చారు. ఇవాళ 175 నియోజకవర్గాల్లోని అశేష జనవాహిని మీరు చూస్తే అన్ని చోట్ల లెక్క పెడితే లక్షలాది జనం ఇవాళ వైఎస్ఆర్ పార్టీ తరఫున కార్యకర్తలు, నాయకులు రోడ్డు మీదకి రావడం జరిగిందనే విషయం మీకే తెలుసు.
సార్, 32,166 కోట్లు ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రజల మీద భారం మోపింది. ఈ రోజు మరి వాళ్ళు పోరాటం చేస్తున్నారని చెప్పి వర్ల రామయ్య లాంటి వారు మాట్లాడుతున్నారు సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక అలవాటు ఉంటుంది, బట్ట కాల్చి ముఖం మీద తీసేస్తే మనం తుడుచుకునే లోపలగా ఆయన సర్దుకుని వెళ్ళిపోదాం బయటకని. ఇది అదే కార్యక్రమం. ఆయన బాబు నువ్వు ఇచ్చిన హామీలు ఏమైనాయి, నీ సూపర్ 6 ఏమైంది, నీ బాదుడు కార్యక్రమం ఏంటని మేము అడుగుతుంటే మీరు పెంచలేదా? ఓకే, మేము పెంచితే కదా మాకు 11 వచ్చినాయి మీ లెక్కల్లో, మరి మీరెందుకు పెంచుతున్నారు? ఎవరి మీద కక్ష సాధించడం పెంచుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పేదల పక్షాన్ని నిలబడ్డాడు అనడానికి ఒకటే ఒక మీకు ఉదాహరణ, ప్రపంచంలో ఏ నాయకుడికి లేని రికార్డు, ఈ దేశంలో ఏ నాయకుడికి లేని రికార్డు, 2,70,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి నేరుగా డీబీటీ కింద పేదల అకౌంట్లో వేయడం గొప్ప, లేకపోతే ఈ విధంగా చంద్రబాబు నాయుడు లాగా ఈ విధంగా దుర్మార్గంగా రేట్లు పెంచడం, ఛార్జీలు పెంచడం గొప్ప అనేది మనం తేల్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి నైజం అది.
ఆయన ఒరిజినాలిటీ ఏంటంటే ఎప్పుడు కూడా తన పలుకుబడి పెంచుకోవాలి, జనం ఎలా పోయినా పర్వాలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అమరావతి కట్టుకోవాలి. ఆయన ఎజెండా క్లారిటీ ఉంది, మనకు లేదు క్లారిటీ ఆయన ఎజెండా మీద. ఆయన అమరావతి కట్టుకోవడం అనేది ఆయన ఎజెండా.
1750 కోట్లు అదానీతో కలిసి కుంభకోణం.
తక్కువ రేటుకి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రేటు కన్నా తక్కువ రేటుకి విద్యుత్ ఒప్పందాలు చేసుకుని ఈ రాష్ట్రానికి వేలాది కోట్లు లాభం వచ్చేలాగా చేస్తే దాన్ని కుట్ర అంటున్నారు, లేకపోతే ఏదో అవినీతి అంటున్నారు. మరి 2 రూపాయల 60 పైసలకో 40 పైసలకో ఖరారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవేళ ఇన్ని కోట్లు దక్కితే మరి 4 రూపాయల 90 పైసలకి ఖరారు చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని కోట్లు దక్కాలి? మేమేం చెప్తున్నాం, మీరు విచారణ చేయమని చెప్తున్నాం. మీకు విచారణ చేయండి, నిగ్గు తేల్చండి అని చెప్తున్నాం. అంతేగాని అక్కడెక్కడో ఏదో జరిగింది అమెరికాలో, చేసింది అదాని, జరిగింది ఏంటో ఎవరికే తెలీదు. ఇక్కడ ఏంటంటే మనకు సొంతంగా మీడియా ఉంది కాబట్టి జగన్ గారి మీద వేద్దాం, లేకపోతే ఇంకొకరి మీద వేద్దాం అనేది ఒక పెద్ద వాళ్ళ కుట్రలో భాగం అది. కాబట్టి అలా చేస్తూనే ఉంటారు. ఈ ప్రజలేమి పరువు నష్టం దావా వేశారు కదా.
పరువు నష్టం దావా కూడా వేస్తారు కదా.
ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా పరువు నష్టం దావా వేశారు. ఎంత గట్స్ ఉండాలి? ఎల్లో మీడియా వెంటాడుతున్న ఎల్లో మీడియా మీద పరువు నష్టం దావా వేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు మా వైపు ఎప్పుడు తప్పు ఉండదు. 4 రూపాయలు 90 పైసలు ఎక్కువ, 2 రూపాయలు 40 పైసలు ఎక్కువ,
మిగతా రాష్ట్రాల కన్నా మనదే తక్కువ సార్.
మందే తక్కువ.
ఒరిస్సా మిగతా రాష్ట్రాలు.
అయినా సరే మన దగ్గర అవినీతి జరిగింది అంటారు. ఒకవేళ నిజంగా అవినీతి జరిగితే 4 రూపాయలు 90 పైసలు ఖరారు చేసినోడికే కదా పెద్ద పెద్ద మూటలు వస్తాయి. ఎవరికీ అర్థం కాదనుకుంటాడు ఆయన. మాకు రాసేవాడు ఉన్నాడు, చూపించేవాడు ఉన్నాడు అనేది ఒకటే ఒక నమ్మకం ఆయనకి. కానీ ప్రజలు చాలా సందర్భాలు చూశారు, ఎన్నిసార్లు మోసపోతారు. ఆల్రెడీ మళ్ళీ మనం 2024లో ఒకసారి ఆయన చేసిన ప్రచారానికి తప్పు జరిగిందని ఇప్పటికే బాధపడుతున్నారు. ఆ విషయం మీకు తెలుసు. ఓకే, ఇంతకుముందు మీటర్లు పెడుతూ ఉంటే ఉరితాళ్ళు బిగిస్తున్నారా అని చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా పెద్ద పెద్ద ఆరోపణలు చేశారు, ప్రసంగాలు ఇచ్చారు. ఇప్పుడు పసుపు తాళ్ళు అయిపోయినాయా అవి మీటర్లు? అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెడితేనేమో ఉరితాళ్ళు అయితే ఇప్పుడు పసుపు పచ్చగా కనబడుతున్నాయా ఆ తాళ్ళు మీకు? పైగా ప్రీపెయిడ్ అంటున్నారు. అంటే ఎవరైనా పేదలు రీఛార్జ్ చేయించుకోకపోతే ఫోను మాట్లాడుతుండగా ఆగిపోయినట్టుగా రేపు కరెంటు ఏ అర్ధరాత్రి పూట పోతే దిక్కుమొక్కులేని పరిస్థితి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నైజమే ఇది. అందుకే 1996లోనే కమ్యూనిస్టులు ఈయనకి ప్రపంచ బ్యాంకు జీతగాడని పేరిచ్చారు, ఒక బిరుదిచ్చారు. ఈయన మన కోసం పనిచేయడు, ఆయన పేరు కోసం, ఆయనకి ప్రతిష్ట కోసం, ఆయన చాలా గొప్ప CEO అని చెప్పుకోవడం కోసం పనిచేస్తారనడానికి ఇదే ఉదాహరణ.